దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాక్యములో నుండి లూకా సువార్త 1వ అధ్యాయము 47 నుంచి 52 వచనాలను చదువుకుందాము. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను. వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులనెక్కించెను. ఆకలి గొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కోరేటువంటి అతి ఇష్టమైనటువంటి ఆయనకు నచ్చేటువంటి లక్షణము ఏదైనా ఉంది అంటే దీనత్వము. దీనులను ఆయన హెచ్చిస్తాడు. దేవుని ఎదుట తగ్గించుకునే ప్రతి వారిని కూడా ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తాడు. క్రైస్తవ్యమందు ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణము ఏమిటి అని సెయింట్ అగస్టిన్ గారిని అడిగారట. ఆయన దీనత్వము అనే జవాబునిచ్చాడట. రెండవ లక్షణం ఏమిటి అని అడిగారట. దానికి కూడా ఆయన దీనత్వము అనే జవాబిచ్చాడట. మూడవ లక్షణం ఏమిటి అని అడిగినప్పుడు దానికి కూడా ఆయన దీనత్వము అనే జవాబిచ్చాడట. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనములో ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును అని రాయబడింది. దీన మనస్సు అనేటువంటి దైవిక స్వభావము దేవుని దృష్టిలో గొప్ప దయను సంపాదించి పెడుతుంది. అంతేకాదు, మన యొక్క హృదయాలను ప్రకాశింపచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో ముగ్గురి మనుషుల యొక్క ముఖాలు ప్రకాశించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అందులో మొట్టమొదటిగా మోషే యొక్క ముఖము ప్రకాశించినట్లుగా చూస్తూ ఉన్నాము. రెండవదిగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ముఖము ప్రకాశించినట్లుగా చూస్తూ ఉన్నాము. మూడవదిగా స్టెఫను యొక్క ముఖము కూడా ప్రకాశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఈ ముగ్గురు కూడా దీనత్వములో పేరుగాంచిన వారే. ఎవరైతే దేవుని ఎదుట మనుషుల ఎదుట దీనముగా నడుచుకుంటారో అట్టివారు దేవుని కృపను తప్పకుండా పొందుకుంటారు. ఆ కృపను బట్టి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకుంటారు. దీనులకు దేవుడు కృప అనుగ్రహించును అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో 3 సార్లు మనం చూడగలము. సామెతల గ్రంథములోను, అలాగునే యాకోబు పత్రికలోను, పేతురు రాసినటువంటి పత్రికలో కూడా.
దీనులు అంటే పేదవారు మాత్రం కాదండి. చాలామంది ఇలా అనుకుంటారు, దేవుడు పేదవారిని దీవిస్తాడు, ధనవంతులను ద్వేషిస్తాడు అని. కానే కాదు. పేదవారిలో కూడా అహంకారమైనటువంటి దృష్టి కలిగిన వారు చాలామంది మనకు కనబడతారు. ధనవంతుల్లో కూడా దీన మనసును కలిగి వారి మాటలు, వారి చూపులు, వారి తలంపులు చాలా జాగ్రత్తగా ఉన్నవారు కూడా నిత్యము మనకి కనబడుతూనే ఉంటారు. దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, దీనులకు కృప అనుగ్రహిస్తారు. వారు పేదవారైనా ధనవంతులైనా దీన మనసును కలిగి వారి మాటలు, చూపులు, నడవడికలు, తలంపులలో, ఎదుటివారిని గౌరవించే విధానములో దీనత్వాన్ని కలిగి ఉంటే వారెవరైనప్పటికీ కూడా దేవుడు వారికి కృపను అనుగ్రహించే దేవుడు. అబ్రహాము చాలా ధనవంతుడు, కానీ దీన మనసు కలిగినవాడు. అబ్రహాము యొక్క దీన మనస్సును ఆలోచన చేయండి. లోతు ఏ ప్రాంతములో ఉండాలి అని మరి అబ్రహామే తీర్మానించేయవచ్చు, కానీ లోతునకే అవకాశాన్ని ఇచ్చాడు. నీవు ఎన్నుకో, నీవు ఏ స్థలానికి వెళితే ఆ స్థలానికి నేను మరొక దిక్కుగా నేను వెళతాను అనే అవకాశాన్ని లోతునకు ఇచ్చాడు అబ్రహాము. ఈ మాటలు మనకి ఆదికాండ గ్రంథము 13వ అధ్యాయంలో కనబడుతూ ఉన్నాయి. ఆదికాండము 13:9లో మనం చూసినట్లయితే మరి అబ్రహాము లోతుతో అంటున్నాడు కదా, ఇదిగో ఈ దేశం అంతా కూడా నీ ఎదుట ఉంది, నీకు నచ్చింది నీవు ఎన్నుకో. నీవు కుడి తట్టునకు వెళితే నేను ఎడమ తట్టునకు వెళతాను, లేదా నీవు ఎడమ తట్టునకు వెళ్ళాలని నిర్ణయించుకుంటే నేను కుడి తట్టునకు వెళతాను అని అబ్రహాము చెప్తూ ఉన్నాడు. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయకముందు మరి అది చాలా అందమైనటువంటి ప్రదేశంగా ఉంది అని లోతు ఎంచుకొని ఆ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. లోతు మొదట యొర్దాను ప్రాంతమును ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేయటం ప్రారంభించాడు. తన్ను తాను తగ్గించుకొను స్వభావం కలిగినటువంటి అబ్రహాము మరింత ఆశీర్వదించబడ్డాడు. లోతు వేరైపోయినంత మాత్రాన, లోతు దూరముగా వెళ్ళిపోయినంత మాత్రాన, లేకపోతే అబ్రహాము తన్ను తాను తగ్గించుకున్నంత మాత్రాన ఎక్కడా పాడైపోలేదండి. లోతు తనతో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆశీర్వాదము కంటే అబ్రహాము మరింతగా దీవించబడినట్లుగా పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. దేనికో తెలుసా? అబ్రహాము చాలా దీనత్వము కలిగినటువంటి వ్యక్తి. మంచి ఫలాలను కలిగినటువంటి చెట్టును మనం చూసినప్పుడు సాధారణంగా విస్తారమైనటువంటి ఫలాలు కలిగినటువంటి కొమ్మ ఏదైతే ఉంటుందో అది కిందకు వేలాడుతూ ఉంటుంది. మరి ఆ యొక్క పళ్ళ యొక్క భారాన్ని మరి భరిస్తూ అది కిందకు వేలాడుతూ ఉంటుంది. ఆ ప్రకారమే విస్తారమైన ఆత్మ ఫలములను కలిగినటువంటి ప్రతి వారు కూడా మరి తమ్మును తాము తగ్గించుకుంటారు. సహోదరులారా, దీనత్వాన్నే మనం కలిగి ఉండాలి.
దీనత్వం కలిగి ఉన్నంత మాత్రాన, మనలను మనము తగ్గించుకున్నంత మాత్రాన దేవుడు మనలను ఎక్కడా తక్కువ చేయడు. నిశ్చయముగా ఆయన నిన్ను అబ్రహామును విస్తరింపచేసినట్లుగా నిన్ను కూడా విస్తరింపచేస్తాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఎంతగా తగ్గించుకున్నారో మీకు తెలుసు కదా. ఆయన ఎవరు? ఒక మహిమ కలిగినటువంటి రాజు, సైన్యములకు అధిపతియగు దేవుడు ఆయన. ఆయనే గొప్ప దేవుడు అయినను ఆయన ఎంతగా తగ్గించుకున్నాడో మనకు తెలుసు కదా. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలను మనం చదివినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను అని రాయబడి ఉంది. సహోదరులారా, ప్రభు దృష్టిలోనూ మనుషుల దృష్టిలోనూ దీన మనస్సు గలవారమై మనము నడుచుకుంటున్నామా? ఆశీర్వాదమునకు పాత్రులుగా ప్రభు మనలను ఎన్నుకొని ఆశీర్వదించినప్పుడు మనమెప్పుడూ మన మొదటి స్థితిని మర్చిపోకూడదు. కృపలో నిలిచియుండుటకు ప్రభు ఎదుట మనలను మనము తగ్గించుకొని వినయముగా నడుచుకోవాలి. సహోదరులారా, మనము ప్రభువునకు మాత్రమే కాదు, దేవుని యొక్క సేవకులకు, పెద్దలకు విధేయులై నడిచినప్పుడు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలను పొందగలుగుతాము. ఆదికాండ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే హాగరుతో మరి దేవుని దూత చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుము అని చెప్తూ ఉంది. అణిగి ఉండుము అంటే తగ్గించుకొని ఉండు అని దేవుని దూతే హాగరుతో చెప్తుంది. హాగరు అసలు పారిపోవడానికి గల కారణం ఏంటి అంటే, శారాయి ఆమెను చాలా శ్రమ పెట్టిందట. ఆ శ్రమను తట్టుకోలేక హాగరు పారిపోవటానికి ప్రయత్నించింది. అప్పుడు హాగరు ఒక గర్భవతిగా ఉంది. అయినప్పటికీ కూడా ఆ శ్రమను తట్టుకోలేక పరుగు పరుగున వెళ్ళిపోతుంది. కానీ దేవుని దూత ఆమెను అడ్డగించి, నీవు తిరిగి వెళ్ళి సారాయి దగ్గర ఆమె చేతి క్రింద నీవు అణిగి ఉండు, అది నీకు ఆశీర్వాదము అని చెప్పింది. వెంటనే హాగరు దేవుని దూత మాటకు లోబడి వెనక్కు వెళ్ళింది. ఈ దినాన దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు నీ చుట్టూ ఉన్నటువంటి వారికి, అంటే నీ పైన ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, దేవుని సేవకులకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, విధేయులమై నడుచుకోవాలి.
ఈ మాట చెప్తే చాలామంది అంటారు, వారి యొక్క ప్రవర్తన మాకు నచ్చట్లేదు, వారు మాకు నచ్చట్లేదు గనుక వారికి మేము లోబడము అని. కానీ దేవుని యొక్క వాక్యం హాగరుతో ఎంత ఖండితంగా చెప్పిందో చూసారా? వాస్తవానికి హాగరు పారిపోవడంలో న్యాయం ఉంది. ఎందుకంటే శారాయి ఆమెను ఎంతో బాధ పెడుతుంది. అయినప్పటికీ కూడా దేవుడు అంటున్నాడు, నీవు తగ్గించుకుంటేనే హెచ్చించబడతావు అని. ఈనాడు దేవుడు మనతో కూడా చెప్తున్నాడు, నీ పైన నాయకులుగా ఉన్నవారికి నీవు లోబడి ఉండవలసిందే. అప్పుడే దేవుని చిత్తము పరిపూర్ణముగా నీ యందు నెరవేర్చబడుతుంది. భర్త అయితే మరి భార్యకు, అలాగనే తన పైన వారికి, తన యొక్క మరి యజమానులకు, మరి తన కుటుంబానికి చక్కగా తగ్గించుకుంటూ, అహంకారంతో కాక తగ్గించుకుంటూ మంచి మాటలతో వారిని రాబట్టుకోవచ్చు. భార్య అయితే తన యొక్క భర్తకు, తన యొక్క ఆ పైన ఉన్నటువంటి వారికి, తన కుటుంబ సభ్యులకు మరి తగ్గించుకుంటూ ఆమె యొక్క ప్రవర్తన ద్వారా వారందరినీ కూడా రాబట్టుకోవచ్చు. విశ్వాసులు దేవుని సేవకులకు లోబడాలి. మరి సేవకులు సంఘానికి, దేవునికి కూడా లోబడాలి. అంతేకాని అహంకారంగా మాట్లాడడానికి వీల్లేదు. దేవుడు దీనులకు మాత్రమే కృప అనుగ్రహిస్తాను అని చెప్పాడు. మనము దీనత్వముతో కూడిన జీవితాన్ని కొనసాగిద్దాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ యొక్క నైనా దినము మీరు మాకు తోడయుండి మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. దీన మనస్సు ఎవరైతే కలిగి ఉంటారో వారు కృపను పొందుకుంటారు నాయన. ప్రభువా, నీ యొక్క వాక్యము ద్వారా ఎన్నో హెచ్చరికలను మాకు అనుగ్రహించావు తండ్రి. అందును బట్టి నీకు వందనాలు దేవా. దాని ప్రకారం జీవించటానికి మాకు తగిన జ్ఞానమును, బుద్ధిని అనుగ్రహించండి. మాలో ఉన్నటువంటి అవిధేయతను తొలగించండి. నీ మాటలకు లోబడుతూ అయ్యా, నీవెలాగైతే నిన్ను నీవు తగ్గించుకొని మాకు మాదిరిని చూపించావో, మేము కూడా మమ్ములను మేము తగ్గించుకొని అనేకులకు మాదిరిగా ఉండే కృపను మీరు మాకు అనుగ్రహించండి. ఈ మాటలను శ్రద్ధగా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి స్వామి. అయ్యా, ఎన్నో అవసరాలను కలిగి, అక్కరలను కలిగి నీ బిడ్డలు బాధపడుతున్నారయ్యా. వారి అవసరతలను తీర్చండి. వారి ప్రార్థన అవసరతలను తెలియచేసిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను కూడా నీ చేతుల్లో పెట్టుకుంటున్నాను దేవా. చుట్టూ ఉన్నటువంటి సమాజంలో వారెంతగా హీనపరచబడుతున్నారో, ఎంతగా అవమానించబడుతున్నారో నీవు చూస్తున్న దేవుడవు. ధనము ఉంటేనే లోకములో మాకు విలువ అనేటువంటి నైన పరిస్థితులలోనికి నైనా నీ ప్రజలను అయ్యా అనేకులు నెట్టివేస్తున్నప్పుడు ధనము కంటే గొప్పవాడైన దేవుని మేము కలిగి ఉన్నాము, ఆయనే మమ్మల్ని స్థితికి హెచ్చించాడని నీ బిడ్డలు సాక్ష్యం ఇచ్చేంత గొప్ప స్థాయిలోనికి నీ బిడ్డలను నడిపించండి, వారి విశ్వాసాన్ని బలపరచండి నాయన. నీ వాక్యము ద్వారా వారిని ధైర్యపరుస్తున్నావు, మించి వారిని బహుగా విస్తరింపచేయండి తండ్రి. ఎంతగా అణిచివేయబడుతున్నారు, ఎంతగా అవమానించబడుతున్నారు, అంతగా వారిని నీవు హెచ్చించు ప్రభువా. తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడునని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా సహాయమును చేసి కృప చూపించండి దేవా. నీవు మాకు చెప్పావు, మా యొక్క అధికారులకు యజమానులకు మేము లోబడి ఉండాలి అని. నీ మాట చొప్పున నీ బిడ్డలు ఎక్కడెక్కడ తలదించుచున్నారో నువ్వు చూస్తున్నటువంటి దేవుడవయ్యా. తప్పకుండా వారు నాయన ప్రభువా నీ మాటకు లోబడిన విధానాన్ని బట్టి తిరిగి వారి జీవితాలను అయ్యా మీరు ఆశీర్వాదంలోనికి నడిపించి మీరు కట్టండి, మీరు దీవించండి నాయన. బిడ్డలకున్న శ్రమలను శోధనలో నుంచి వారిని తప్పించండి. నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నాయన మీ నామానికే మహిమ తెచ్చుకొనుమని ఈ దినమంతా కూడా నీ సన్నిధిని నీ కృపను బిడ్డలకు తోడుగా ఉండ దయచేసి వారి ప్రయాణాలలో వారు చేస్తున్న ప్రతి ప్రయత్నాలలో కూడా మీరు తోడుగా ఉండండి అయ్యా. యవనస్తుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. తల్లిదండ్రులు ఎంతో ఆశతోనైనా వారి బిడ్డల కొరకు ప్రార్థనా వసతులను కోరుతున్నారు ప్రభువా. వారి బిడ్డలకు మంచి భవిష్యత్తును మీరు ఏర్పాటు చేయండి అయ్యా. మంచి మంచి కాలేజెస్లో వారికి సీట్ రావటానికి అయ్యా వారి యొక్క నా తండ్రి నాయన అయ్యా తల్లిదండ్రుల యొక్క వేదన బాధ చూస్తున్న దేవుడు, అధికమైన ధనాన్ని వారు ఖర్చు పెట్టలేరయ్యా, వారు దీన స్థితిలో ఉన్నారయ్యా. దయచేసి అట్టి వారి కొరకు మీరు ఒక బలమైన కార్యాన్ని జరిగించండి. బిడ్డలను నాయన ఉన్నతమైన స్థాయిలో మీరు నిలవబెట్టండి. మంచి ఉద్యోగాలను వారికి సిద్ధపరచండి. సరి అయిన సమయానికి చక్కని నాయన బిడ్డలను నాయన అయ్యా మీరు ఏర్పాటు చేసి వారి వివాహాలను జరిగించండి అయ్యా. ఎందరైతే నాయన ఈ ప్రార్థనలో పాలు పొంది వారి అవసరాలను ఈ క్షణమిందే నీకు చెప్తూ ఉన్నారు, వారి ప్రతి అవసరతలను కూడా మా ప్రభు అయిన యేసునామమున మీరు తీర్చవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. నీకు సాక్షులుగా వారిని వాడుకొనండి. నీ కృపలో ఆ కుటుంబాలన్నిటినీ వర్ధిల్లపరచమని మీ నామానికే మహిమ తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.